హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. ఇది బుధవారం రోజు పూజ అండి. ఈరోజు పూజ దగ్గరికి అందరం వచ్చి కూర్చున్నాము.
నీళ్ళు చల్లండి. గాయత్ర్యా ప్రోక్ష్య ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఆ పండు చుట్టూరు తిప్పేయండి నీళ్ళు ఒకసారి. సత్యం వర్తేన పరిషించామి అమృతమస్తు అమృతో వస్తుర్ణమసి స్వాహ. తమలపాకు దాంట్లో వేసేసి 5 మార్లు చేతితో నైవేద్యం చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే నమః. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. నీళ్ళు తీసుకొని స్వామికి చూపించి విడిచిపెట్టండి 3 మార్లు. ఉత్తరాభూషణం సమర్పయామి, హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. మంగళ నీరాజనం. లేచినపడండి.
విష్ణు పత్ని రావమ్మ, మా ఇంటనే నివసించమ్మా, ఓ ధనలక్ష్మి రావమ్మ.
చేతిలో ఒక పుష్పము అక్షతలు పట్టుకోండి. ఇక్కడ వాళ్ళక్కడే 3 ప్రదక్షిణాలు చేయండి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాప కర్మాహం పాపాత్మ పాప సంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల. అందరూ చెప్పండి. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష గణాధిప. శిరస్సు వంచి నమస్కారం చేయండి. ఆ పూలు అక్షతలు ఇక్కడ నుంచే కలశం దగ్గర వేసేయండి. మంత్రపుష్పాంజలిం సమర్పయామి. ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థరక్తచరణాం ధ్యాయేత్ పరమాంబికాం. అరుణాం కరుణాం తరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూఖైరహమిత్యేవ ఏవ భవాని. ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరకలితలసద్ధేమ పద్మాం వరాంగీం సర్వాలంకారయుక్తాం సకలమభయదాం భక్తనమ్రాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సకలసురనుతాం సర్వసంపత్ప్రదాత్రీం సకుంకుమ విలేపనామళికచుంబి కస్తూరికాం సమందహసితేక్షణాం సజరాకపాశాంకుశం.
ఇది ఇంకా సాయంత్రం అండి. సాయంత్రము ఈరోజు డ్రెస్ కోడ్ గ్రీన్ పెట్టిండ్రు. గ్రీన్లో ఎన్ని వేరియేషన్లు ఉన్నాయో చూడొచ్చండి. ఒక్కొక్కరు ఒక్కొక్క కలరు చూసిండ్రా ఎట్లున్నాయో అన్ని కలర్లు. అట్లా వచ్చినాము. పూజ అయిపోయిన తర్వాత ప్రసాదాలు అయితే పంచుతున్నారు. ప్రసాదాలతో పాటు ఈరోజు స్నాక్స్ సమోసాలు ఇచ్చిండ్రండి. అయితే సమోసాలు తెచ్చుకొని ఇంకా పిల్లలు అక్కడ కూర్చొని సెటిల్ అయ్యిండ్రు. ఈరోజు tambola ఆడిపిస్తారంట. ఆ పక్కన కౌంటర్ పెట్టి tambola టికెట్లు సేల్ చేస్తున్నారండి. ఒక్కొక్క టికెట్ 50 రూపాయలు. పిల్లలందరూ అట్లా ఎగబడినరు. తర్వాత కొంతమంది పిల్లలు కీబోర్డ్ ప్లే చేసిండ్రండి. అందరు అట్లా చూసుకుంటా ఉన్నారు. చూడండి మా లేడీస్ అందరూ. చాలా మటుకు లేడీస్కే సరిపోతుంది. ఎవరో ఒకరు పెద్దవాళ్ళు తప్ప అంత లేడీసే ఇటు పక్కకు. ఇంకా అటు పక్కకు కూడా లేడీస్ ఉంటారు. పిల్లలు, జెంట్స్ అందరూ అటు పక్కకు కూర్చుంటారండి. మేమైతే ఎప్పుడైనా రైట్ సైడ్కే కూర్చుంటాము.
సెలబ్రేషన్స్ అనేది రియల్లీ రియల్లీ సూపర్. ఎక్కడ కూడా ఇలాంటిది లేదు గణేష్కి. అయితే ఇది దీని అందరికీ కారణం ఏంటి అంటే, మనకి యాక్చువల్గా ఇవన్నీ చేయడానికి కూడా కావాల్సింది ఏంటి, దాన్ని ఏమంటారంటే తన్ను మన్ను ధన్ అంటారు.
ఇన్ని ప్రోగ్రాంలు ఇట్లా చేస్తున్నారు కదా, మా దగ్గర చందాలు బాగా ఇచ్చిన వాళ్ళకి అట్లా సన్మానం చేసిండ్రండి. ప్రతి సంవత్సరం అయితే ఇట్లా సన్మానం చేస్తారు. ఎక్కువ డబ్బులు ఇచ్చిన వాళ్ళకు, ఇట్లా టిఫిన్లు స్పాన్సర్ చేస్తున్నారు కదా వాళ్ళకు వచ్చి, ఇంకా గణేష పాండలు ఇచ్చిన వాళ్ళకు అట్లా సన్మానాలు చేస్తారు. రోజు పువ్వుల ఖర్చు ఒకరు, అయ్యగారికి ఇచ్చే దక్షిణ ఖర్చు ఒకరు, అట్లా రకరకాల ఖర్చులన్నీ కూడా అట్లా ఎవరో ఒకరు స్పాన్సర్ చేస్తుంటారండి. రేపు ఎల్లుండి కూడా కొంతమందికి ఇట్లా శాలువాలు కప్పుతామన్నారు.
Beautiful ladies and beautiful ladies అనకూడదు, సారీ, బ్యూటిఫుల్ గర్ల్స్ కదా. Everybody are beautiful girls. ఇక్కడ మనం మామూలుగా అందం అంటే ఎలా పోలుస్తాం? చందమామతో పోలుస్తాం కదా. చందమామ ఎంత బ్యూటిఫుల్ గా ఉంటుంది. అట్లానే ఇవాళ what is the color code today?
So colour code follow అయ్యి, ట్రెడిషన్ ఫాలో అయ్యి ఎవరైతే మన క్రైటీరియా మీట్ అవుతారో వాళ్ళకి ఇద్దరిని ఇవాళ కూడా నిన్నట్లాగానే ఇద్దరిని ఇవాళ సెలెక్ట్ చేస్తారు లక్కీ డ్రాలో. ఓకే, ఫస్ట్ లక్కీ పర్సన్ Alivelu గారు, అలివేలు గారు F401.
Alivelu గారు మా ఫ్రెండ్స్ గ్రూప్ అండి. నిన్న లక్ష్మి గారికి వచ్చింది, ఆమె కూడా మా గ్రూప్లో ఆమె.
స్వప్న గారు A209. స్వప్న గారు A209. మన అచ్చమైన తెలుగింటి ఆడపిల్లలాగా ఉన్నారు. గట్టిగా చెప్పట్లండి, గట్టిగా చెప్ప.
మొన్న కరెక్ట్.
రోజు ఒక్కో విధంగా మూమెంట్ చేపిస్తున్నారండి. ఫస్ట్ రోజేమో చేతులు పైకెత్తి ఇట్లా చేతులు ఒకటి ఊపినరు అట్లా. నెక్స్ట్ రోజేమో రెండు చేతులు దగ్గరికి పెట్టి మనము యోగాలో అర్ధచంద్రాసనం అంటాం కదా, అట్లా రెండు చేతులు నమస్కారం లాగా పెట్టుకొని ఈ పక్కకు ఆ పక్కకు ఇట్లా ఊగినట్టు అట్లా ఈరోజైతే ఈ మూమెంట్ ఇట్లా చేస్తున్నారండి. ఫుల్ ఎంజాయ్ చేసినాం మేమైతే.
tambola గెలవాలనుందా? సో మనస్ఫూర్తిగా ఒక్కసారి గెలవాలనుకున్న వాళ్ళు మనస్ఫూర్తిగా ఒక్కసారి గణపతి బప్పా. బా, పిల్లలు అసలు అదరగొట్టేస్తున్నారుగా. గణపతి బప్పా.
జాగ్రత్తగా వినాలి. ఒకసారి కామ్, మళ్ళీ తర్వాత కాన్ఫ్లిక్ట్స్ రావద్దు. అంటే ఫస్ట్ హౌస్ గెలుచుకున్న వాళ్ళు 1000 వస్తుంది. తర్వాత 4 హౌసెస్ ఉన్నాయి, ఒక్కొక్కళ్ళకు 500.
78, 6 6 66, 6 6 66.
CG
Sachita A302, 308.
అట్లా ఒక్కొక్కరు గిఫ్ట్లు వస్తున్నాయండి. అయితే నేను టికెట్ తీసుకున్నా కానీ అస్సలు బోని కాలేదు చాలా సేపటి వరకు.
9 4 9 49, single digit 7, 1 1 11, 1 1 11. Third row first chance అయిపోయింది. అన్ని రోస్ ఫస్ట్ ఛాన్సెస్ అయిపోయినాయి, సెకండ్ ఛాన్సెస్ ఉన్నాయి.
B block 102.
Tanvi D 4508.
Claps everybody. Last.
ఇక లాస్ట్కు నాకు కూడా తగిలింది ఒక లైను. అట్లా తర్వాత నేను వెళ్ళి అక్కడ వాళ్ళకు చూపించిన. నాకైతే అసలు ఏం రాదని అనుకున్నా. గిఫ్ట్ ఎంత వచ్చింది అనేది కాదు ముఖ్యమండి, వచ్చిందా రాలేదా అని ఆ సంతోషమే వేరే ఉంటుంది కదా. ముందు నుంచి వీడియోలు చూస్తున్న వాళ్ళు చూసింటారు. లాస్ట్ ఇయర్ కూడా నాకు ఒకటి వచ్చింది. అట్లా ఫుల్ ఎంజాయ్ చేసిన నేనైతే. ఇంకా అందరూ అన్నీ వస్తున్నవి గిఫ్టులు. ఇంకా ఫస్ట్ హౌజీ ఎవరికి వస్తుంది 1000 రూపీస్ అని అందరూ వెయిట్ చేస్తున్నారు. ఇంకా లాస్ట్కి అది కూడా అనౌన్స్ చేసిండ్రు చూడండి.
We have first housie, 1000 rupees. 01. Claps. 1000 rupees గెలుచుకున్నారు.
ఇంకా తర్వాత మిగిలిన గిఫ్టులు కూడా అయిపోయినాయండి. ఇంకా అందరు భోజనాలకు వెళ్ళిపోతున్నారు. ఇప్పుడైతే సెల్లార్లో వర్షాలు పోయినాయి కదా, సెల్లార్లో కాకుండా బాస్కెట్బాల్ కోర్టులో భోజనాలు అరేంజ్ చేసిండ్రండి. ఇవాళ మెను ఏందో చూద్దాం దగ్గరికి వెళ్ళి చూస్తున్నా చూడండి. అందరు ప్లేట్లలో పెట్టుకొచ్చుకుంటున్నారు, చూద్దాం ఎట్లా. 2 కౌంటర్లు పెట్టిండ్రండి. చాలామంది ఉన్నారు కదా, ఒక కౌంటర్ దగ్గరికి వెళ్ళిన చూడండి. ఉప్మా, బోండాలు, సాంబారు, గులాబ్ జామున్ పెట్టిండ్రండి. నేను కూడా తెచ్చుకున్నా, తిన్నాము. తిన్న తర్వాత వచ్చి ఇట్లా ఫోటోలు తీసుకున్నాము.
హ్యాపీ వినాయక చవితి. మళ్ళీ ఇంకో రౌండ్.
చూసిండ్రు కదా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.